హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు శత్రువులా చూస్తున్నారు, ఎందుకు మిమ్మల్ని బాధ పెట్టేలా ప్రవర్తిస్తున్నారు, అసలు వారి మనసులో ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇలా ప్రవర్తించడానికి అసలు ఎందుకు అలా ఉంటున్నారు, మీ ప్రతి ప్రశ్నకి ఈరోజు సమాధానాలు అయితే రావటం అయితే జరుగుతుందండి. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అసలు ఆలోచించకుండా వారు మిమ్మల్ని ఎందుకు ఇంకా ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, అసలు వారి పరిస్థితి ఏంటి, మీ విషయంలో అసలు ఏం చేయాలని ఉద్దేశాలు ఉన్నాయి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. మొదటిగా డివైన్ కూడా మీ పర్సన్ గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ పర్సన్ అయినా కావచ్చండి. మరి ఆ ప్రవర్తించే తీరు ఎందుకు అలా ఉంటున్నారు, ఎందుకు మిమ్మల్ని అలా ఇబ్బంది పెడుతున్నారు, అసలు వారు అలా అవడానికి కారణం ఏంటి, డివైన్ కూడా మీ పర్సన్ గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నారు చూద్దాం. Divine please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వారి ప్రవర్తన, వారి తీరు, వారి మనస్తత్వం, వారి ఉద్దేశాలు, వీటి గురించి మీరు ఇచ్చే సమాధానాలు. యూనివర్స్ మీ పర్సన్ గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అండ్ డివైన్ కూడా మీ పర్సన్ ఎటువంటి వారు చూద్దాం. మీ పర్సన్ ఎలాంటి వారు, ఎలాంటి కారణం వల్ల ఇలా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటే మీ person the sun energies card అయితే వచ్చింది. The magician. The sun card అని ఏంటంటే చాలా మంచివారేనండి. ఫస్ట్లో మీతో నిజాయితీగా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకునేవారు, మంచి చెడ్డలు చూసేవారు. కొంతమంది మంచి చెడ్డలు చూడకపోయినా సరే మీతో ఉంటే ఒక సంతోషం అనేది ఉండేదండి. అంటే మీతో ఉన్న జీవితం వేరు, ఇప్పుడు మీరు లేని జీవితం వేరు. మీతో ఉన్నప్పుడు జీవితం చాలా హ్యాపీగా ఉండేది, అది వారికి తెలుసు, కానీ మీతో చెప్పేవారైతే కాదు. అసలు మీ పర్సన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారంటే మీ పర్సన్ లైఫ్లో లైఫ్ లెసన్స్ చాలా నేర్చుకోవాలండి. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, వినేవాళ్ళకి బుద్ధి ఉండాలి. అలానే మీ పర్సన్కి ఏంటంటే ఒక ఏలమారితనం అనమాట. ఇప్పుడు ఎవరేం చేస్తే అదే చేయాలనుకుంటారు. ఒకదానితోటి సరిపోదనమాట. అంటే ఏదైనా సరే అడ్జస్ట్మెంట్ అనేది ఉండదు. ఎవరైనా ఇప్పుడు మీతో ఉన్న సంతోషానికి విలువ అనేది తెలుసుకోలేరు. ఆ సంతోషం ఏంటి, మంచి చెడ్డలు మీరు పట్టించుకునే విధానంలోని వారికి ఒక సంతోషం ఉండేది, కానీ దాని విలువ తెలుసుకోలేకపోయారండి. కళ్ళగా కనిపించేవన్నీ అట్రాక్ట్ అవ్వడం, చెప్పే మాటలు కూడా వారికి తీయగా అనిపించడం, అంటే వీరింత మంచివారేమో, వీరి లైఫ్లోకి వస్తే వారి లైఫ్ ఏదో మారిపోయినట్టు. అంటే ఇప్పుడు మీతో ఉంటే ఒక జీవితం ఉండేది, అలా కాకుండా వేరే వారి మాటలు విని వారు అదే జీవితం అదే సంతోషం ఒకరిని చూసి హెచ్చిపోవడం అండి. ఇంకా వారి లైఫ్లో వారు వస్తే ఇంకా వారి లైఫ్ చాలా బాగుంటుంది అనుకునే మనస్తత్వం గల అన్నట్టు అయిపోయారు. ఇక్కడ the magician energies card ఏంటంటే మీ పర్సన్ అంటే మీ పర్సన్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తారండి. అది ఎలా ఉంటాయంటే ఆ మాటలు, ఇప్పుడు మీరు లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, కానీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయడం అని కాదండి, మీకు ఒక మంచి చెడ్డ అనేది ఉంటుంది. మీ పర్సన్కి పద్ధతులు నచ్చి ఉండకపోవచ్చు. అండ్ ఏంటంటే వారికి మీతో ఒక బోరింగ్ ఫీలింగ్ అన్ అన్నది అనిపించవచ్చండి. The sun card ఏంటంటే ఫస్ట్లో ఉన్న పర్సన్ హ్యాపీనెస్గా ఉండేవారు, తర్వాత తర్వాత మీతో తగ్గించడం అని అన్నమాట. అంటే పగలు రా పగలు తర్వాత రాత్రి వచ్చినట్టు, అంటే పాజిటివ్గా ఉన్న పర్సన్ నెగిటివ్గా రావటానికి కారణం కూడా ఒక రీజన్ అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్స్ కూడా చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ కూడా చూద్దాం. ఇప్పుడు మీ పర్సన్ గురించి డివైన్ ఏం చెప్తున్నారు అంటే లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకోబోతున్నారండి, తెలుసుకుంటారు ఎవరు అయిన వారు ఎవరు కానివారు. ఇప్పుడు ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీరు ఎటువంటి సమాధానాలు ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే వీరి పర్సన్ వల్ల వీరు అనేక ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీరి పర్సన్ లైఫ్లో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఇది ప్రశ్న అండి. మీ పర్సన్ లైఫ్లో the king of cups. ఇప్పుడు మీరు ఎంత మాట్లాడినా, ఎంత తిట్టినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా సైలెంట్గానే ఉంటారు, అస్సలు రెస్పాండ్ అవ్వరు. ఇలాంటి సిచ్యువేషన్లు అయితే ఉన్నారు. అసలు వారు అలా ఉండడానికి కారణం కూడా చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ బట్టి చూద్దామండి. తర్వాత స్ప్రెడ్ చేసి ఎనర్జీస్ అయితే తీద్దాం. యూనివర్స్ ప్రజెంట్ వారి పర్సన్ ఎనర్జీ ఏ విధంగా ఉంది?
ఇదిగోండి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్, చలనం లేని వాళ్ళండి. ఇదేంటంటే కొన్ని కొన్ని బాధ్యతల నుంచి తప్పించుకోవాలని, లైఫ్లో కష్టం లేకుండా సుఖపడిపోయే మనస్తత్వంగా కూడా కనిపిస్తుంది. అంటే ప్రతిదీ కాళ్ళ దగ్గరికి రావాలి, ఏ కష్టం లేకుండా వీరు ఎదిగిపోవాలి అంటే సక్సెస్, ఈజీగా సక్సెస్ అయితే చూడాలనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ప్రజెంటు మనసులో చాలా విషయాల గురించి అయితే ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఎన్ని మాట్లాడినా రెస్పాండ్ అవ్వరండి. అసలు ఎందుకు ఇలా మా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఎవరు, మీరేం చేసిన తప్పేంటి, ఇలా మీ ప్రతి ప్రశ్నకి మీ పర్సన్ అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఈ ఈ ఎనర్జీస్లో అయితే ఉన్నారు కదా మీ పర్సన్. కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు ఎన్ని తిట్టినా అస్సలు చలనం లేని వాళ్ళు అయితే ఉంటారండి. వీరి లైఫ్లో ప్రజెంట్ ఏ విధంగా ఉన్నారో చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. మీతో కాదండి, కొంచెం ఏంటంటే శుభకార్యాలకి అటెండ్ అవ్వటం ఆ సిచ్యువేషన్లో కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ కార్డ్స్లోని మీ పర్సన్ సిచ్యువేషన్స్ గురించి అయితే చూద్దాం. ప్రజెంట్ మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న మీ పర్సను అసలు వారి లైఫ్లో సిచ్యువేషన్ గురించి. Ten of cups, ace of wands, wheel of fortune, ఈ కార్డు కూడా వచ్చింది. ఇది మీ పర్సన్ ఏమంటున్నారంటే అసలు మీరు ఎన్ని అన్నా మాట్లాడకపోవడానికి కారణం కూడా ఒకటి ఉందండి. వారికి ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఏది అడిగినా ఏం మాట్లాడినా అస్సలు రియాక్ట్ అవ్వని వాళ్ళు ఒక సిచ్యువేషన్కి వారి మనసు కనిపించింది. మనం షఫల్ చేస్తున్నప్పుడు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అయితే వచ్చింది కదా, వారి మనసు కనిపించిందండి. మీరు మీ మాటల పరంగా వారికి కనెక్ట్ అవ్వకపోయినా సరే సిచ్యువేషన్స్ కనెక్ట్ అయ్యాయన్నమాట. ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా మీరే గుర్తు రావటం, అండ్ ఎవరైనా మ్యారేజ్ జరిగినా మీరు కనెక్ట్ అవుతున్నారనమాట. అంటే వారి కళ్ళకి మీరే కనిపిస్తున్నారు. ఏదైనా ఫ్యామిలీ చూసారనుకోండి మీరే గుర్తు రావటం. అంటే నాకు ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో తెలియట్లేదండి. మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కానీ వారు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ వచ్చింది అంటే ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టేవారు కొంచెం కొంచెంగా మారుతున్నారు. వారి యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే వారు చెప్పుడు మాటలు వినొచ్చు, తప్పుడు దారి పట్టచ్చు. యూనివర్స్ మీ పర్సన్ని గైడ్ చేస్తుందన్నమాట. జీవితంలో వారితో ఉన్నవారు అంటే మీరు మీలాంటి వాడిని దూరం చేసుకుంటే ఎప్పుడు కూడా అలాంటి లైఫ్ దొరకదని ఇప్పుడు మీ పర్సన్ కూడా కొంచెం ఆలోచిస్తున్నారు, ఎమోషన్ అవుతున్నారు అనమాట. ఎప్పుడు కూడా మీతో ఉన్నప్పుడు దొరకని ఆనందం అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళి ఉంటారు, ఏదైనా అకేషన్కి అటెండ్ అయ్యి ఉంటారు. అప్పుడు మీ దగ్గర సంతోషం ఉండ ఉండేదండి. కానీ ఇంకా వారు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటున్నారు అనమాట. ఇప్పుడు నలుగురితో వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు. మీ పర్సన్ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు మీరు ఉంటే బాగుండు కదా, మీ మీ ఫ్యామిలీ ఉంటే ఇలా టైం స్పెండ్ చేసేవారు కదా. కొంచెం మీ పర్సను సిచ్యువేషన్ హర్ట్ చేస్తున్నాయండి. అంటే అంటే సిచ్యువేషన్స్ హర్ట్ చేయడం అంటే ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినా సరే, నలుగురు ఉన్నా సరే ఆ నలుగురు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అలాగా మీ ప పర్సను సింగిల్ పర్సన్గా ఉండిపోయి ఎమోషన్కి కలెక్ట్ చేసుకుంటున్నారు అన్నమాట. మీతో ఉన్న మెమరీసు, మీరున్నప్పుడు మాట్లాడడం, ఇలా మీరు పక్కనుంటే బాగుండు కదా, ఇలా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే మీ పర్సన్ సిచ్యువేషన్స్ మారు మారుతున్నాయండి. మీకు ఎంత దూరం అవ్వాలనుకున్నారో ఆ దూరం కాస్త ఆ సిచ్యువేషన్ మీకు దగ్గరయ్యేలా చేస్తుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ వారికి ఎక్కువ వర్తిస్తుంది అనుకుంటా అండి. ఇప్పుడు మీరు పక్కనుంటేనే పలకరించే వాళ్ళు మంచిగా పలకరిస్తారు, అంటే రెస్పెక్ట్ ఇవ్వడం కానీ ఇలా అన్నమాట. మీ పర్సన్కి కొంచెం మనసుకు తగిలేలా ఏదో బాధ అయితే కనిపిస్తుందండి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు మీతో మాట్లాడాలని, ఇప్పుడు ఈ మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి, మీ గురించి ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఇలా ఇలాంటి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూడండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే విడిపోయిన వారు కలుసుకోబోతున్నారు అంటే సిచ్యువేషన్స్ కలుపుతున్నాయండి.
త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇది. అంటే ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ గతం గురించి ఆలోచన అయితే మొదలయ్యాయి. అంటే మీతో ఉన్న జీవితం హ్యాపీనెస్ అన్నమాట. ఎప్పుడు కూడా వాళ్ళతో మంచిగా మాట్లాడేవారు ఎంతవరకు మాట్లాడతారు? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అంతే. తర్వాత తర్వాత వారిలో మార్పు అయితే వస్తుంది. మీరు అలా కాదు కదా, మీతో ఇప్పటి వరకు ఎన్నో గొడవలు పడచ్చు, మిమ్మల్ని బాధ పెట్టేలాగా ప్రవర్తించవచ్చు. అప్పుడు మీరు ఎలా నిలబడ్డారు? ఫ్యామిలీ కోసమే కదా, నలుగురిలో గుర్తింపు ఉంటుంది. అండ్ మీ పర్సన్ గౌరవం మీరైతే కాపాడారండి. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే, మీరు వారి గౌరవాన్ని కాపాడారు, వారికి రెస్పెక్ట్ ఇచ్చారు, కానీ వారు చేసింది ఏంటి? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు పట్టించుకోలేదు కదా, మిమ్మల్ని బాధ పెట్టేలాగా అస్సలు రెస్పాండ్ అయ్యేవారు కాదు. మీరు ఏడ్చినా రెస్పాండ్ అయ్యేవారు కాదు, మీరు తిట్టినా రెస్పాండ్ అయ్యేవారు కాదు, అసలు మీరు మాట్లాడడానికి ప్రయత్నించినా అసలు టచ్ మీ not లాగా ప్రవర్తించేవారు. అలాంటిది మీ పర్సన్ ఫంక్షన్లో ఉన్నా సరే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. స్ట్రెంగ్త్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే చూడండి, మీ పర్సన్ ఇప్పుడు మీ కంట్రోల్లో రావటం, మరి సిచ్యువేషన్స్ మిమ్మల్ని పక్కన పెట్టినట్టు కనిపిస్తుందండి. రిలేటెడ్గా తీసుకుంటున్నారనమాట. ఏదైనా చూసే సంఘటన బట్టి ఆ రిలేటెడ్గా తీసుకుని వారు మీకు మీకు అనుకూలంగా మారుతున్నారనమాట. మీరు మార్చ మార్చక్కర్లేదండి, సిచ్యువేషన్సే మీకు అనుకూలంగా మార్చేలాగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ నుండి దూరం అయిపోవాలి అంటే వీరికి ఫ్రీడమ్ లైఫ్ కావాలి. మీతో ఉంటే వారికి నచ్చేది కాదు. గతంలోనే సంతోషం ఉండేది, కానీ కొంచెం కొంచెంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండేవారు కదా, అది వేరే వారి మాటల వల్ల వేరే కంట్రోల్కి వెళ్ళిపోయడం వల్ల. కానీ ఇప్పుడు వీరితో మాట్లాడిన వాళ్ళే, వీరితో ఉంటానన్న వారే వీరి నుండి దూరం అయిపోయారు. వారికి అర్థమైంది ఏంటంటే, మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే, అనుకున్నవారు అంటే నా అనుకున్నవారు అయి అయినవారు అయిపోరు, కాదనుకున్న వారే ఇప్పుడు అయినవారు అవుతున్నారు. ఏదైనా అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇప్పుడు మీ నుండి దూరం అయిపోతున్న దూరం అయిపోవాలి అనుకున్న మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. The world energies card. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఇంతలాగా బాధ పెడుతున్నారు కదా, ఎంతలా రెస్పాండ్ అవుతున్నారు? The sun card ఏంటంటే ఇప్పుడు లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకోబోతున్నారంటండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. మరి మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి చూద్దాం. అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజెంట్ మీ పర్సను విన్నంతసేపు విన్నారండి చెప్పుడు మాటలు, తప్పుడు మనుషులతోటి సవాసాలు సవాసాలు బంధాలు పెంచుకోవటం ఇలా చేసిన వాళ్ళు ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే గుణపాఠం అనమాట. ఏదైనా సరే ఏదైనా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అనకపోయినా సరే వాళ్ళ ప్రవర్తన వల్ల హర్ట్ అవ్వడం అనమాట. వారికి తెలుస్తుందండి, సిచ్యువేషన్స్ నేర్పిస్తున్నాయి.
మరి ఇప్పుడు మిమ్మల్ని అలా బాధ పెడుతున్నారు కదా, సిచ్యువేషన్స్ బట్టి మిమ్మల్ని రిలేటెడ్గా తీసుకుని మీకు కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీperson మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉందో ఇక్కడ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూస్తానండి. అంటే మీ గురించి ఏమనుకుంటున్నారు, ఆ సిచ్యువేషన్స్ బట్టి నెక్స్ట్ యాక్షన్, మెసేజ్ కానీ ఫోన్ కానీ ఏ అసలు ఏం చేస్తున్నారు దానికి సంబంధించి అండ్ జరగబోయే సంఘటనలు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారి నెక్స్ట్ యాక్షన్ ఏంటి, జరగబోయే సంఘటనలు, మీరు ఇచ్చే సమాధానాలు. మీperson మీ గురించి ఏమనుకుంటున్నారు? మధ్యలో తీస్తానండి కార్డ్స్. మీ గురించి ఏమనుకుంటున్నారు? Three of cups and action, the emperor, death card వచ్చిందంటే న్యూ బిగినింగ్ అనమాట. ఇదిగోండి యాక్షన్. ఇది మీpersonకి మీ మీద కోపం ఉండేదండి. అంటే మనసులోని ఎవరో ఎక్కింపు అయితే ఎక్కించేశారు, మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారని, మీరు హ్యాపీగా ఉన్నారని, అంటే ఎవరో మీ గురించి చెప్పడం అయితే జరిగింది. అది ముగ్గురు పర్సన్ అయితే కనిపిస్తున్నారండి. ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, సంథింగ్ ఎవరైతే మీ గురించి చెప్పడం అయితే జరిగింది. మీperson ఏమనుకుంటున్నారంటే మీరు చాలా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు, మీ లైఫ్లో మీరు అంటే చాలా ఈగోగా ప్రవర్ అంటే మీరు వారిని హర్ట్ చేసేలాగా ఉంటున్నారు, డామినేట్ చేసేలాగా ఉంటున్నారు, మీరు అన్నీ మర్చిపోయారు, హ్యాపీగా ఉంటున్నారు అన్నట్టు మీperson అయితే అంటున్నారు. ఎవరో ఏదో చెప్పుంటారు మీ గురించి, మీరు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉన్నారని. ఇది కాంటాక్ట్ సమయంలో అంటే ఫోన్ ద్వారా మీ పర్సన్కి ఎవరో చేరదీయటం, మీ గురించి చెప్పడం అయితే జరిగింది. ఈ విషయంలో మీperson చాలా హర్ట్ అయ్యారండి. అంటే వీరు ఎన్ని చేసినా భరించిన వాళ్ళు మీ గురించి ఎప్పుడైతే చెప్పారో, మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారని ఎప్పుడైతే చెప్పారో మీperson ఇగో అయితే హర్ట్ అయింది. ఇక్కడ మీ గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నారండి. ఏదైనా అకేషన్లో నవ్వచ్చు, ఎవరితో మంచిగానైనా పలకరించవచ్చు, నార్మల్గా కనిపించినా సరే మీరు అన్నీ మర్చిపోయారన్నట్టు మీperson అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీ పర్సను మీతో చాలా గొడవలు అయితే పడ్డారంట.
అంటే పంతం నెగ్గించుకోవాలి, పట్టింపు ఎక్కువ ఉండేది. కానీ మీ ప్రేమ వారిని అయితే మార్చింది. మీ పర్సన్కి ఎదుటి వాళ్ళు చెప్పిన మాటల్లో హర్ట్ అయ్యారు. మరి మీ గురి మీ గురించి ఏమంటున్నారు? మీ మీద ఎన్ని గొడవలు పడినా సరే, మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పడినా సరే మీరు వారి కోసం వెయిట్ చేశారు కదా, అంటే అంత రెస్పెక్ట్ అయితే ఇచ్చారు. మీరు వారి కోసం వెయిట్ చేసిన దానికి మీ పంతం గెలుచుకున్నారు. అలానే మిమ్మల్ని ఇప్పటి వరకు వెయిట్ చేసిన దానికి వీరు మీ విషయంలో గెలిచారు. అలాంటి ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. మీ నుండి రిలీజ్ అయిపోవాలి అంటే ఇక మీ నుండి మీ మెమరీస్ ఉండకూడదు, అసలు మీతో జీవితం ఉన్నదేననే ఉండకూడదు, ఆలోచనలు ఉండకూడదు, అన్నీ మర్చిపోవాలి. జీవితంలో ఎన్నైనా సరే మీ మీ మీద గెలిచావా అన్న అహం ఉండే భావనలో ఉండేవారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే ఎన్ని గొడవలు పడినా సరే మీరిచ్చే ప్రేమ ఎక్కడ ఉంటుంది అంటే వారి మనసు కనిపిస్తుందండి, స్వచ్ఛమైన ప్రేమ మీ దగ్గరే ఉంటుందని. మీరు వారి కోసం వెయిట్ చేసింది వారికి నచ్చింది, మీరు మొండితనం ఎక్కువ వారి గురించి ఫైట్ చేశారని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. Next six of cups energy ఉంది కదా, ఈ సిక్స్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే పాస్ట్ అన్నది వారికి నచ్చుతుందండి, మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఎప్పుడైతే పాస్ట్ వద్దు, ఇక నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళిపోవాలి, హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చేయాలి అని అనుకున్నారు కదా, ఇక్కడ మిమ్మల్ని వద్దనుకోవడానికి కారణం కూడా వారికి లైఫ్ని ఎంజాయ్ చేయాలండి. ఆ లైఫ్ని ఎంజాయ్ చేయడం ఏంటంటే మీతో ఉండే జీవితం ఒకలా ఉంటుంది, వారు కోరుకున్న జీవితం ఒకలా ఉండేది. ఒక ఫ్రీడమ్ లైఫ్ ఉండాలి. ఎప్పుడు కూడా మీరు ఫోన్ చేసి విసిగించకూడదు, అడగకూడదు, కోప్పడకూడదు, మీకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉండకూడదు అనుకున్న వారే మీ గురించి అయితే మారారండి. మీ పర్సన్ ఏమంటున్నారు అంటే ఇక్కడ బర్త్డే అకేషన్ కనిపిస్తుంది, రీయూనియన్ అకేషన్ కనిపిస్తుంది అంటే సంథింగ్ అది మీ బంధంలో మీ ఫస్ట్ మీట్ కావచ్చు, బర్త్డే అకేషన్ కావచ్చు, ఏదో పార్టీ అయితే కనిపిస్తుంది. దీనివల్ల మిమ్మల్ని చూడొచ్చు, మళ్ళీ మీతో మాట్లాడచ్చు అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ రీయూనియన్ అయితే జరుగుతుంది, వారి మనసుకైతే చెప్తున్నారు చెప్తుందండి మీరు కలుస్తారు, మీతో మాట్లాడతారు అన్నట్టు. అంటే ఇప్పుడు ముగిసిపోయింది అనుకున్న బంధం మళ్ళీ రీస్టార్ట్ అయితే అవ్వబోతుంది. న్యూ బిగినింగ్ లైఫ్ అండి. కొత్తగా మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఏడిపించారో, అసలు ఏ ఏ విధంగా రెస్పాండ్ అవ్వని వాళ్ళు కొత్తగా మారుతున్నారు. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మిమ్మల్ని ప్రతిదానికి తప్పు పట్టడం అయితే జరిగింది కదా, మాట్లాడే విధానంలో కానీ అండ్ వారితో ప్రవర్తించిన తీరు కానీ, ఎందుకు అలాగా విసిగిస్తావు, ఎందుకు అలా మాట్లాడతావు, అవన్నీ అవసరమా అంటే మీ పర్సన్కి మీరు మంచి మాట్లాడచ్చు, మీ ఇష్టం మీద మాట్లాడచ్చు, మీకు నచ్చినట్టు ఉండొచ్చు ఫ్రీగా. కానీ మీ పర్సన్కి నచ్చలేదండి. అప్పుడు వారు మీతో సంతోషంగా ఉండేవారు, కానీ కొంచెం వేరే మాటలు అయితే ఎక్కాయి. దాని గురించి వారు కొంచెం కొంచెంగా మారి మళ్ళీ మీతో ఇలా ప్రవర్తించేవారు. మీరు ఏమన్నా తిట్టినా అసలు పట్టించుకునేవారు కాదు. అలాంటిది ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే వారికి అనిపిస్తుందండి లైఫ్ లెసన్స్ ఏంటి అంటే బాగా మాట్లాడిన వారు కూడా పట్టించుకోవట్లేదు, పక్కన ఉండవలసిన వారు అంటే మీరు మీలాంటి వారిని దూరం చేసుకున్నారు. అర్హత లేని వారితోటి మాట్లాడడం, అర్హత లేని వారి పక్కన ఉండటం మీ పర్సన్ చేసిన తప్పు అన్నట్టు మీ పర్సన్ అయితే చెప్తున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, ఏదైనా సరే ఎక్కువ మాట్లాడుతున్నారండి. ప్రతిదీ మీ మా మీ మాటలు కానీ, మీ ప్రవర్తన కానీ, మీ మనస్తత్వం కానీ, మీరు బంగారం అన్నట్టు మీ పర్సన్ అయితే చెప్తున్నారు. మనం స్టార్టింగ్లోనే డివైన్ ఎనర్జీస్ చెప్పాం కదా, the world energies card అంటే the sun card, life lessons అయితే నేర్చుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారండి. ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఏంటంటే వారికి లైఫ్ని ఎంజాయ్ చేసే విధంగా లైఫ్ని అయితే చూపించారు. అదే సంతోషం అనుకున్నారు. మీతో మంచిగా ఉండేవాళ్ళు సడన్గా మారిపోవడానికి కారణం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి అట్రాక్ట్ అవ్వడం, ఎడిక్ట్ అవ్వడం అండి. తర్వాత తర్వాత వారు తెలుసుకుంది ఏంటంటే బంధం విలువ ఎలా ఉంటుంది, ఈరోజు కాకపోతే రేపైనా ఒక మంచికి చెడుకి నిలబడి ఉంటుంది. కానీ ఇప్పుడు వారికి సంబంధం లేని మనుషులతోటి మాట్లాడితే వాళ్ళకి ఏమొస్తుంది, వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. ఏదైనా వారితోటి అకేషన్కి వెళ్ళినా సంథింగ్ ఏదైనా సరే వారి పనులు వారు చూసుకుంటారు, వారిని వారిని పట్టించుకుంటారు, వారికి నచ్చిన వారితో వారు ఉంటారు. మీ పర్సన్తో బాగా మాట్లాడొచ్చు, ఉండొచ్చు, బాండింగ్ ఉండొచ్చు, కానీ మీ పర్సన్ పట్టించుకోవట్లేదు. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా మీతోటే రిలేటెడ్గా తీసుకుంటున్నారు సిచ్యువేషన్స్. ఇక్కడ మీ పర్సను ఏదైనా సరే సింగిల్గా ఉన్నా సరే, ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడినా సరే మీ గురించే వస్తున్నాయి. ఏంటంటే మీ మీరు బాగానే ఉన్నారు, వీరి లైఫ్ ఇలా ఉంది, మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలి అన్నట్టు మీ పర్సన్ అయితే మీ గురించి అయితే అంటున్నారు. నెక్స్ట్ యాక్షన్ ఏమీ లేదండి. ఇప్పుడు మీ పర్సన్ మీతో అయితే మాట్లాడతారు. మాట్లాడడానికి కూడా ఎవరి హెల్ప్ అడుగుతున్నారు. ఇక్కడ మీకు గిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం కూడా కనిపిస్తుందండి. మిమ్మల్ని ఎంత ఏడిపించారో అలాంటి పర్సన్ మళ్ళీ ఇదిగోండి సడన్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. మరి ఈ ఎనర్జీస్ ఎవరికి వర్క్ అవుతాయో తెలియదు, కానీ ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. మీ పర్సన్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. అయిన వాళ్ళని ఆకులు కాని వాళ్ళని కంచంలో పెడితే ఎలా ఉంటుందో, ఇప్పుడు మీరు వారి కోసం ఏడ్చారు, వారి కోసం ప్రయత్నాలు చేశారు, వారి వారి చేత చివాట్లు తిన్నారు. ఇన్ని చేసినా సరే మీకు బంధం విలువ తెలుసు కాబట్టి పడున్నారండి. మీ లైఫ్ స్వార్థంగా చూసుకుంటే ఒక్క నిమిషం చాలు మీరు మారిపోవడానికి. కానీ మీరు అలా కాదు. పర్సన్ అంటే ఇష్టం, ప్రేమ, ఒక ఆప్యాయత, ఒక తల్లి ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ మీలో ఉంది కాబట్టి మీ పర్సన్ చెడ్డవాళ్ళైనా సరే, అసలు మీకు తగని వారైనా సరే మీరు వారిని కోరుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఒక్కొక్క అకేషన్లో అది ఏదైనా కావచ్చు, రిలేటెడ్గా తీసుకుంటున్నారు. మీకు లైఫ్ లెసన్స్ నేర్చుకోవడం అండి. ఈరోజు ఎనర్జీస్లో లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళు బ్రెయిన్ ఏంటంటే చూసిందే సంతోషం అనుకుంటారు, మాట్లాడిన వాళ్ళే మంచోళ్ళు అనుకుంటారు. కొంతమందికి విలువ అయితే తెలియదండి. మీరు ఎంత చేసినా అది జీరో. ఒకళ్ళు ఏదైనా చిన్న పని చేసి పెడితే వాళ్ళు దేవుళ్ళు, అలా ఉంటుంది మనస్తత్వం. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మీరు ఎన్ని చేసి ఉండొచ్చండి, చాకరీ చేసి ఉండొచ్చు, డబ్బుల విషయంలో హెల్ప్ చేసి ఉండొచ్చు, వాళ్ళ చేత అనవసరమైన మాటలు చివాట్లు తినొచ్చు. ఇన్ని చేసిన వారు మీరు వారికి లోకువైపోవడం అనమాట. మిమ్మల్ని హేళనగా చూడడం, అన్నీ పడి ఉన్నవారు. ఇలా పడ్డ వాళ్ళకి గాడ్ చేసే పని ఏంటి అంటే వాళ్ళకి చెప్తే వినే రకాలు కదండి. చెప్పిన మాటలు వినే, చెప్పుడు మాటలు అయితే ఈజీగా వారి బ్రెయిన్కి ఎక్కేస్తుంది, కానీ మంచి అనేది ఎక్కదు. ఆ మంచి తెలుసుకోవాలి అంటే ఏదైనా సందర్భం బట్టి తెలుస్తుంది. ఇప్పుడు పది మందిలోని ఇప్పుడు మీ పర్సను ఎవరైతే మంచివాళ్ళు అనుకుంటున్నారో ఆ మంచివాళ్ళు కాస్త మీ పర్సన్ అవమానించేలాగా ప్రవర్తన అయితే ఉంటుంది. అది ఏ ఏ విధంగానే చెప్పలేము. అప్పుడు వారి లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటారు. ఏంటి ఇలా ప్రవర్తన, ఇలా ఎందుకు హర్ట్ చేశారు, ఇలా అయితే మీ మీరు ఆ ప్లేస్లో ఉంటే ఇలా ప్రవర్తించేవారు కాదు కదా, అనవసరంగా మిమ్మల్ని బాధ పెడుతున్నామే అన్న ఎమోషన్ అనమాట. మీరు ఎన్ని మాట్లాడినా అస్సలు చలనం లేని వాళ్ళు సిచ్యువేషన్స్ మీకు రిలేటెడ్గా తీసుకుని వారి మనసు మార్చుకున్నారండి. ఈరోజు ఎనర్జీస్ వచ్చేసి లైఫ్ లెసన్స్ అనమాట. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. Thank you so much అండి అందరికీ.
మీరు ఇప్పటి వరకు నాతోనే ఉన్నారు. ఈ ఛానల్ ఇక్కడి వరకు రావడానికి కారణం కూడా మీరే అయ్యారు. మీ సపోర్ట్ లేకపోతే అసలు ఈ ఛానల్ ముందుకు వెళ్ళదండి. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తున్నారు. ప్రతి వీడియో ముందుకు వెళ్ళడానికి కారణం కూడా మీరే. మీరెప్పుడు నన్ను వదలరు, వదులుకోలేరని నేను అనుకుంటున్నాను. మీరుంటేనే నాకు ధైర్యం అండి. మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికే నేను కొంచెం ప్రయత్నిస్తున్నాను. కానీ సమయం నాకు అనుకూలించట్లేదు. అనుకున్న పని చెయ్యాలి అంటే అది వేరే పనిలోకి వెళ్ళిపోతుంది. కొంచెం నా మనసు బాగాలేదు, హెల్త్ బాగాలేదు. అయినా సరే బాధ్యతగా మీకు ఏ టైంలో వీడియో చేయాలో ఆ టైంలో వీడియోస్ అయితే చేసేస్తానండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా సరే నాకు ఓపిక ఉంటే చేస్తాను, లేదంటే నేను చేయలేనండి. కానీ పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే మీకు మెయిల్ ఐడి కానీ ఇన్స్టాగ్రామ్ ఐడి సంబంధించి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ విధంగా నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీకు బోరు కొట్టినా పర్వాలేదండి, నేను మీకు రుణపడి ఉన్నాను. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. కష్టంలో నాతో ఉన్నారు, నన్ను నిలబెడుతున్నారు. నాకు కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యల నుండి బయటపడడానికి కారణం కూడా మీరే అవుతున్నారు. అది మీకు తెలియకుండా నాకు హెల్ప్ చేస్తున్నారు. మీ సహాయం సహకారాలు నాకు ఎప్పుడు అందుకుంటాను, అందుతాయని కూడా అనుకుంటున్నాను. Thank you so much అండి. వన్స్ అగైన్ పేరు పేరున thank you, thank you, thank you, thank you to all.